ఇవాళకి నేను పండుని చూసి సిక్స్ మంత్స్ అయ్యింది.
లవ్ సింబల్ ఏంటి?
నేను నిన్ను లవ్ చేస్తున్నా కదా, నాకు కూడా వద్దు, నాకు ఇవన్నీ ఏమొద్దు, నువ్వు నాతో ఉండు.
నువ్వు నాతో మంచిగా ఫ్రెండ్లా ఉండు. It's my request.
It's my request.
ఉంటా లైఫ్ లాంగ్.
ఉండు.
నేను బరాబర్ పెళ్లి చేసుకుంటా, కుల్లా చెప్తున్నా,
రైట్.
ఫిక్సా?
ఫిక్స్.
చలో.
నేను కేక్ కట్ చెయ్యను. నువ్వు చెప్పు చెప్పు.
సిక్స్ మంత్స్ లవ్కి ఇచ్చినావు నువ్వు అనుకో, నువ్వు మీ ఫ్రెండ్కి ఇచ్చినా నువ్వు అనుకో.
నేను ఫ్రెండ్ అనుకుంటా.
ఓకే రైట్ అన్నాడు.
ఆ తర్వాత
బస్.
ఒకటి లోపల ఇంకోటి గోవింద జిందగిని ఆడో.
Happy anniversary for six months Pandu Arjun.
Thank you మామా.
నా మీద హోప్స్ పెట్టుకుని పోయింది అనుకో, నాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నా.
నేను నిన్ను లవ్ చేయమని చెప్పట్లేదు కదా, నా ప్రేమ నా ఇష్టం.
అమ్మ నిజాలు బయటికి చెప్పేస్తున్నావు.
నిజాలు చెప్తున్నా మామా, నా మీద ఏమైనా పెట్టుకొని చచ్చిండు అనుకో.
మామ మరకయ్యా.
ఇప్పుడు నా వెనకాల తిరిగినావు అనుకో, నా తమ్ముడు ఎవరో నీకు తెలుసా?
తెలుసు, నా బామ్మర్ది.
ఆ నీ బొమ్మడి కాదు భయ్యా.
మొత్తం మేము ముగ్గురం కలిసే ప్లాన్ చేసాం అది.
నువ్వు కదా వాడిని లవ్ చేస్తున్నావు, నేను
ఏయ్, ఇంకేమో చెప్పిరా నీకు లవ్ చేస్తున్నామని?
నువ్వు నాతో మాట్లాడకే, ఫోన్ పెట్టు.
ప్రేమ కోసమే అంటూ ఐసు పెట్టి చెయ్యలేవు నన్ను మోసమే.
నాకు పాస్ట్ ఉందని తెలిసి నువ్వు ఎందుకు నన్ను ఎంతగానో లవ్ చేస్తున్నావు?
Welcome back to our channel Pandu Racha.
అంతో రచ్చా.
ఇలా పిల్ల ఛానల్ ఫస్ట్ టైం ఇంట్రో కొడుతున్నావులే. సో ఈరోజు మేము ఇద్దరంగా కలిసి అయితే మన వాళ్ళ పిల్లకి అని అనుకునే అదే అనుకునే పిల్ల పోరోడికి
గట్టిగా నాకు ఇంట చంపేస్తుంది నిన్ను. కాబోయే వైఫ్.
అని నువ్వు అనుకో, ఆమె అనాలి. ఓకే ఓకే సర్లే నేనున్నా కానీ చేసి పెళ్ళి దగ్గర నేనే చేస్తలే వీళ్ళిద్దరిది.
మామ ఆశ పడాలి మామ, తప్పులేదా? ఓ పెట్టుకుంటా ఓ పెట్టుకుంటా బాబా.
సరే మేమైతే తనకి ప్రైవేట్ థియేటర్ బుక్ ఎందుకు చేస్తున్నాం
ఏడికి వచ్చినా ఫస్ట్ అది చెప్పు.
ప్రైవేట్ చెప్పి ప్రైవేట్ థియేటర్ ఎందుకు బుక్ చేసినాం చెప్పు.
ఇవాళకి నేను పండుని చూసి సిక్స్ మంత్స్ అయ్యింది.
సిగ్గు ఉండాలి అని వాళ్ళు అంటారు, నేను కాదు.
సో ఎందుకు మామ సిగ్గు? ఏ అట్లా అన్నారు వాళ్ళు, they lovers.
సరే అది కాదు, పండునైతే పిలుద్దాం. చూ కాల్ చేసి ఇది ఒక లొకేషన్ పెడతా, దబ్బు ఉండరా అందాం.
సో ఆమెకి సూర్యతో
బిజీలో ఉంది రాముడితో, సూర్యతో బిజీగా ఉంది.
సో వాళ్ళకి సిక్స్ మంత్స్ అయింది నేను పండుని చూసి. ఇంకా తనని చూసే సేమ్ ఆ స్పార్క్ కనిపిస్తుంది నా కళ్ళలో. ఎంత ముద్దుగుంటుంది మామ పండు
సూర్యతో ఏగో ఎంత ముందు కొంచెం చూడు.
చూడు, అప్పుడప్పుడు చూసి కొట్టబోతుంది.
హలో మామ్ ఏడు నువ్వు
మామా ఇగో వచ్చేసిన, ఎక్కడున్నావు?
తప్పుంటారా పైకి పైకి రా పైకి రా
పైకి రానా? ఎన్నో ఫ్లోర్ ఇది?
నువ్వు పైకి రా చెప్తా, ఫస్ట్ ఫ్లోర్.
సరే.
పై నేను లోపలికి వెళ్ళిపోతా, నువ్వు తీసుకొని వచ్చేయి.
సిగ్గవుతుంది మావా, సిగ్గవుతుంది మావా. అదే మామ, I మాస్కి మామ, ఐ మాస్కి మామ.
ఎందుకు ఇవన్నీ చేసావు?
తలంబ్రాలు వేస్తుంది.
ఇవన్నీ ఎందుకు చేసినావు? నేను చెప్పాను యాక్సెప్ట్ చేసినా నీ లవ్.
నేను చేస్తున్నాను నా హార్ట్లో.
సిక్స్ మంత్స్ ఏంటి, నువ్వు చేస్తే సరిపోతుందా? నేను చేయొద్దా?
మనం కలిసి వాళ్ళు సిక్స్ మంత్స్ అయింది కదా,
కలిసి సిక్స్ మంత్సా?
అంటే మన జ్ఞాపకాలన్నీ మన జ్ఞాపకాలన్నీ గుర్తు చేద్దామని.
మనం ఫ్రెండ్స్ కదా, క్యాజువల్ కలిసి సిక్స్ మంత్స్ ఏం చేద్దామాయా?
హాయ్ మా,
మా ఏడ కూర్చున్నావాయా?
నిన్ను ఎవర్రా బతకరమ్మా?
మామ ఇగో సర్ప్రైజ్ ఉంది, లేవు
ఓ నిమిషం, నాకు ఒక డౌట్.
చెప్పు.
నువ్వు what Midhuna my పండురా.
అక్కడ అప్డేట్ ఇస్తుందా? లేవు లేవు నేను చెప్పు.
అక్కడ చెప్తారా?
ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? ఆడు పందిలా తింటుండు కూర్చొని.
ఓకే, నీకు సర్ప్రైజ్ అయినా?
చెప్పు. అరే నీ కళ్ళల్లా చీకటిగా ఉంది, ఏం కనిపించలేదు నాకు.
నా కళ్ళలో ఏం కనిపిస్తుంది? చీకటి.
Back side
ఆ చీకటి నువ్వే, శూన్యం.
ఇదేట్రా
చూడవే టుంబ్రి,
లవ్ సింబల్ ఏంటి?
నేను నిన్ను లవ్ చేస్తున్నా కదా,
వావ్, ఇదైతే భలే ఉంది తెలుసా. టెడ్డి కూడా తీసుకొని పోతా.
నీకోసం నీ అంత పెద్ద టెడ్డీ బేర్ కొంటా, ఓకేనా? Happy Deal.
Happy, I'm very happy. But ఇది ఎందుకు?
నీకోసం, మన ప్రేమ, నా ప్రేమ కోసం, నా ప్రేమ కోసం, నా ప్రేమ కోసం, నీ ప్రేమ కోసం.
నేను చెప్పినా ప్రేమిస్తలేదడి దాసు. నువ్వు నన్ను పిలిచినావు వచ్చినా ఇదేంట్రా వీడు ఇట్లా మాట్లాడతాడు? నువ్వు మాట్లాడు మామ.
సిక్స్ సిక్స్ మంత్స్ నుంచి అయినా నేను పిచ్చి పోగలేక లవ్ చేస్తుంటే కాదు.
ఏయ్
ఓకే సారీ, పిచ్చి పోగడే కాదు, మర్చిపోయినా సారీ.
కొత్తగా చిచ్చి
ఓ
కాదు, నేను యాక్సెప్ట్ చేయలేదు, ఏం లేదు, నువ్వే నీ అంత.
నువ్వు చేయలేదే, నా ఆనందం కోసం, మన నా ఆనందం కోసం చేస్తున్నా.
మామ ఏంటి ఆగు, కటింగ్ వద్దు, నేను చెయ్య కటింగ్.
మామా మా నన్ను ఇక నన్ను చంపేస్తాడు మామ, నేను నమ్మకంతో.
ఇటు చూడు, ఇటు చూడు, నేనేం చేయట్లేదు, ఇటు చూడు.
పిచ్చి,
Chill, calm down.
done, don't touch.
టజ్జలు ముద్దు పెట్టుకున్నా అంతే కదా.
చెప్పు, నువ్వెందుకు ఇదంతా చేస్తున్నావు? ఎవరిని అడిగి చేస్తున్నావు ఇదంతా?
ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, నా
ఫస్ట్ కేక్ కట్
నాకు నువ్వు ఫోన్ చేయి.
పిల్లల్ని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు మమ్మ.
చేయి,
ఇప్పుడే నెయిల్స్ పెట్టుకున్నా, పట్టుకొని గుంజింది అనుకో.
గుర్తు గులాబ్ జామ్ అయిపోతుందిలే.
ఫస్ట్ లైట్ ఆన్ చేయి.
మామ ఒక నిమిషం, నాకు వద్దు మామ, ఎందుకు ఇదంతా?
చెప్పి ఏమైంది అని అమ్మ ఫ్రెండ్ సరే నిన్ను అనుకో అయినా అనుకుంటాడు, ఆయన లవ్ చేస్తాను నువ్వు అనుకో.
నేను నేను నిన్ను లవ్ చేయమని చెప్పట్లేదు కదా,
ఆడు కూడా నా మీద హోప్స్ పెట్టుకుని పోయింది అనుకో, నాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నా,
అమ్మ నిజాలు బయటికి చెప్పేస్తున్నావు.
నా ప్రేమ నా ఇష్టం.
నిజాలు చెప్తున్నా మామ. నా మీద ఏమైనా పెట్టుకొని చచ్చిండు అనుకో.
మామా మరుకయ్యా.
మా నువ్వు ఇట్రా మామ, దాని ముఖం కనిపిస్తలేదు.
ఏంటి వద్దు మా, నువ్వు ఇక్కడ నా పక్కన నా ధైర్యం, నా ధైర్యం మా.
ఇట్రా మామ, ఇట్రా మామా.
వద్దులేమో సరే దెంగి అంటున్నాను, వద్దులేమో.
ఇట్
ఏంటి రే నువ్వు మధ్యలో అంట పెట్టి వెళ్ళిపోతున్నావు? కాదు ఇవన్నీ కట్ చేయమంటే చేస్తా అంతే తప్ప నో లవ్.
చేస్తాను తెలుసు, చేసేదాకా వెళ్దాం కదా నేను.
రే సరే సిక్స్ మంత్స్ వరకు లవ్ చేసినావుగా, ఇప్పటి నుంచి ఫ్రెండ్షిప్ చేయి.
నిన్ను ఎవరు లవ్ చేయమంటున్నారు? సిక్స్ మంత్స్ దాకా లవ్ చేస్తా, లైఫ్ లాంగ్ లవ్ చేస్తా.
నీ లవ్ నీదే, నేనేం చెయ్య, నేను ఫ్రెండ్షిప్పే చేస్తా.
నిన్నెవరు చేయమంటుండు? నేను నిన్ను ప్రేమించడానికి నీ ప్రేమ నాకు పని లేదు, నా ప్రేమ నా ఇష్టం.
ఒక నిమిషం ఒక్క నిమిషం, ఈ ఈమె ఎవరు?
పేరు చదువు.
Midhuna ఎవరు?
ఎవరు?
ఎవరు
గౌతమ్. మీదనా?
మరి ఇంకొకటి ఏంటి?
ఇంట్లో ఉన్నాడు, ఇందాక మాట్లాడొచ్చా?
ఏ లేరు నువ్వు, నో కామెడీ గిమిడి దా ఫ్రెండ్ మాయా ఇటా.
ఏంటి దా
నువ్వు పిచ్చి కూడా అంటున్నా ఆయన.
మనం మన మన ముగ్గురం ఫ్రెండ్స్.
దా వైఫ్ అండ్ హస్బెండ్. నెక్స్ట్ ఇప్పుడు ఎపిసోడ్ ఏం చేస్తా?
సరే నువ్వు
నెక్స్ట్ డా వైఫ్ అండ్ హస్బెండ్ అని సెవెంత్ మంత్
ఇంకో ఇదేం దీని పేరు ఏం పేరు?
డ్రీమ్. ఆహా ఏం చెప్పినా మాయా, నాకు సపోర్ట్ మామ, నాకు సపోర్ట్ మామ.
మావా నువ్వు నాకు సపోర్ట్ ఆ నోట చెప్పమాను ఇజ్జత్ తీయక మామా, ఎలా ఇప్పుడే
నేను అట్లా చేసిన కేక్ కూడా
ఇదేం తెలుసా?
నేను కేక్ కట్ చెయ్యను.
నన్ను దెబ్బ వాడు.
నువ్వు చెప్పు చెప్పు
ఇట్రా దా కాలు ముక్తాం.
మామ. వద్దు మామ, ఇగో నాకు
నేను భయపడతాం భయపడతాం.
సరే ఒక నిమిషం, ఇగో ఇద్దరు ఒకటి మంచి క్లారిటీ.
సూకరవచ్చో సూకర్
శివ ఇగో ఒక్క నిమిషం, ఇగో బాయ్
ఆగు చెప్పు,
ఇంకో ఇంత హార్ష్ హ్యాండ్లింగ్ వద్దు.
మా ఇగో ఏ మా ఇట్రా మా ఒర్రాయన రా, నువ్వు కిందికి రామా. సరే సరే అది రామ వాయిస్ మా
నేను రాను మామ.
మాట్లాడు మామ, మాట్లాడు మామ, మాట్లాడు మామ, ప్లీజ్ మామ, ప్రేమో.
రామా ఒకసారి మాట్లాడు. ఇట్రా ఇట్రా సరే ఇట్రా మామ చెప్పేది.
మన ఫ్రెండ్స్ ముగ్గురం.
మీ ఇద్దరు ఫ్రెండ్స్, మా ఇద్దరు ఫ్రెండ్స్, మీ ఇద్దరు లవర్స్ కాకుండా మొగుడు పిల్లలు.
ఏ బాబు షాగ్ షాగ్. ఈయనెవరు?
ఎవరు
అర్జున్ మనిషి ఫ్రెండ్, అర్జున్
ఈయనెవరు? ఈయన పేరేంది? సరే ఈమె పేరు ఏం పేరు?
మీరు? నా కా అలియాస్
గౌతమ్
అలియాస్ గౌతమ్. ఛీ,
అంటే ఏంటి నాకు తెలీదు.
ఆహా గౌతమ్ ఇంకా ఓలే ఎర్రి.
చెప్పు మామ, నాకేం చెప్పాలనుకుంటున్నా, నన్ను ఎందుకు తీసుకొచ్చారు ఏంది
నా ఇజ్జత్ నీకు ఎవరు అవసరం లేదు, ఒక్కరు చాలు.
సరే అదిగో అదంతా కాదు, ఇగో
ఇదంతా?
సరే నువ్వు కామ్ డౌన్ కా.
ఇదంతా నువ్వు నువ్వేమనుకుంటున్నావు అనుకో. మీ మేము మీ ఇద్దరు అంటే నేను సారీ మీ ఫ్రెండ్ ఇచ్చిండు అనుకో నువ్వు.
ఇగో నేను ఇప్పుడు మంచిగా కేక్ కటింగ్ చేయించి కేక్ కట్
అరే ఏహే అది గేమ్ అడుగు బాయ్గో.
గేమ్ ఏంటి మా గేమ్?
నువ్వు నీ లవ్కి ఇచ్చినావా నువ్వు అనుకో, సిక్స్ మంత్స్ లవ్కి ఇచ్చినావు నువ్వు అనుకో, నువ్వు మీ ఫ్రెండ్కి ఇచ్చినావు నువ్వు అనుకో.
నేను ఫ్రెండ్ అనుకుంటా.
ఓకే రైట్ అన్నాడు.
మన తర్వాత
బస్
సేదొకటి లోపల ఇంకోటి గోవింద జిందగిని ఆడో.
డీలా
నాకు ఈ చిన్న చిన్న ఆనందాలు చాలు, నాకు ఈ చిన్న చిన్న ఆనందాలు చాలు.
అంటే ఇలా అరే నువ్వు టిఫిన్
ఎక్కడ
రా దా దా
తింటున్నావు ఇంకా అన్నం చాలా ఉంది,
అలా కాదు, మళ్ళీ నువ్వు ఓపిక పెట్టుకోవద్దు, మంచిగా ఉండాలి.
ఆగు మామ. నేను ఇగో నీకు ఒకటి చెప్తా, అది చెప్పాలి సరేనా? One four.
one అరే నేనేమైనా ఎల్కేజీ చదువుకునే అబ్బాయిలా కనబడదు.
అరే నేను చెప్పేది విను.
మావా, ఇది ఎల్కేజీ చదవలే మావా.
అటుకి పోరా.
ఓకే ఏం ముద్ర
కేక్ కట్ చేస్తా కానీ కొన్ని రూల్స్ ఉన్నాయి, నేను చెప్తున్నా విను.
ఉన్నది సైన్ కూడా రావట్లేదు. చెప్పు,
చెప్పు.
నెక్స్ట్ టైం నాకు ఇట్లా ట్రాక్ చేసి రమ్మని చెప్పొద్దు, డైరెక్ట్ చెప్పాలి, face to face, one shot gun shot ఉండాలి.
ట్రాక్ చేసినావా? వస్తున్నానా? వస్తావా అట్లయితే?
అట్లా చెప్పు, ఇష్టమైతే వస్తా
వస్తావా వస్తావా వస్తావా?
నువ్వు
వస్తావా నీకోసం,
అయితే ఏ
రాకపోతే
నీకోసం ఎరైనా అయితే కోసే అయినా
నువ్వు రాకపోతే థియేటర్ నీ కాల్ కాడికి తీసుకొస్తా బ్రో.
ఫస్ట్ అక్కడ పో, ఇప్పుడు చెప్పు.
నువ్వు రాకపోతే ఈ సెటప్నే నీ దగ్గర తీసుకొని వస్తా అంటున్నా.
నాకు అవన్నీ ఏమొద్దు, నువ్వు నాతో మంచిగా ఫ్రెండ్లా ఉండు.
నాకు కూడా వద్దు, నాకు ఇవన్నీ ఏమొద్దు, నువ్వు నాతో ఉండు.
It's my request.
It's my request.
ఉంటా లైఫ్ long
ఉండు life long. Wife wife
friends. ఇగో అందుకే నేను కట్ చేయా.
పిచ్చిపోకండి, నేను పిచ్చిపో. ఏయ్ బాబు friend friend French fries French fries తిన్నావా ఇందాక?
friends friends wife friends friends wife friends wife
French fries
నీకు ఫ్రెంచ్ ఫ్రైస్ ఇప్పిస్తా, నన్ను ఏడిపించకుండా ఉంటావా?
friends wife friends wife. నేను ఏడిపోతా నేను ఏడిపోతా అంటే ఒక కండిషన్, అని పెళ్లి చేసుకో.
ఇక్కడ ఏమయ్యో?
జపాన్ తీసుకొని పో, పెళ్లి చేసుకుంటా. మామ
జపాన్ ఖచ్చితంగా తీసుకెళ్తా.
ఏ డోరే డోరేమోన్.
జపాన్ చేసుకొని పో, డోరేమాన్ హౌస్ దగ్గర తీసుకపో, నిన్ను బరాబర్ పెళ్లి చేసుకుంటా.
యా రైట్
కుల్లా చెప్తున్నా, ఫిక్స్.
ఫిక్సా? చలో ఫ్లైట్ ఫ్లైట్ టికెట్ లై
రైట్ యా. అయ్యో అంటే ఇప్పుడు చూసి ఇంత నియతి ఇచ్చిన కేక్ కట్ చేసి దెంగ తీసుకోదా
అంటే నిన్నేమంటుండు అంటే ఏడు మాయ, నువ్వు చూతే పుకోనువా?
మామ. దాని దాని ఆనందం కంటే ఇంకేం కావాలి మామ.
అంటే ఇప్పుడు అంతా ఈ సెటప్ అంతా నేను ఇంత రిస్క్ చేసి దాంతో దెంగులాడి వేసేది.
దానికి డోర్ నువ్వు తెంగండు
ఇడి మామ కొద్దాం మామ.
ఓ సరే ఓకే
మామ ఆకలి అవుతుంది మాయ, తింటా.
అది
ఓకే నాయరా.
ఇదిగో ఇది నీ ప్రేమ, ఇది నీ దగ్గర ఉంచుకో, ఇది నాన్న తింటా.
ఇది నీ ప్రేమ.
నువ్వు ఈ గ్యాప్లో చూసినావా? నీకు కొంచెం ఇచ్చాము ఎక్కువ తిన్నది అంటే
ఎక్కువ ప్రేమ అమ్మకి ఉందంట.
మామ నీకు కావాల్సిన వాళ్ళ ప్రేమ తిను తిను మాయా. రైట్లను
ఒకప్పుడు
కొంచెం తినేది
ఏయ్ కేకాజీ
తీగు తీగుంది మామ. Happy birthday.
ఏ happy anniversary for six months Pandu Arjun.
Thank you మామా,
ఓ ప్రేమ మన నీడల రంగులు నేడే కలిసి.
thank you మామా, thank you మామా.
అదే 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 sorry friend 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 happy friend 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 friend.
మామ ఇద్దరు పొట్టల మధ్య ఇరుక్కుపోతున్నా, నాకే లవ్ వద్దని చెప్పిన నీకు
పొట్టనా సిక్స్ ప్యాకెడా? సిక్స్ ప్యాకెడా? పేలిందనుకో పేలిందనుకో బ్లాస్ట్ అవుతావు.
వద్దు వద్దు అనుకుంటేనే అన్ని తీసుకుంటుంది.
అయిపోయి.
చెప్పాము మాట వినాలి.
ఏంట్రా కింద బేబీ ఇప్పుడు దా చూడలే నేను.
నువ్వు నాకు
రైట్ రా
బేబీ చూడు,
నువ్వు నాకు చిన్న బేబీ లాంటి దాన్ని కదా, అట్లా అని
బిఏబివై బేబీ నువ్వు అంట ఆయనకి.
నువ్వు నాకు చిన్న బేబీ కదా అట్లా
నిన్ను చంపి పోగులు పెడతా. లవ్వు గివ్వన్న వెనకాల తిరిగినావు అనుకో, నా తమ్ముడు ఎవరో నీకు తెలుసా?
తెలుసు. నా బామ్మర్ది
ఆ నీ బొమ్మడి కాదు భయ్యా, ఏమో అనుకుంటున్నాను నా గురించి.
ఎవడు బాయ్ ఆగడానికి భయ.
బాయ్ కనిపిస్తుందేమో, చిన్న పాపలా కనిపిస్తుంది, అర్థమవుతుంది. పట్టుకున్నా అనుకో గుంజేస్తా, ఎప్పుడు పట్టుకోను నేను. పోరా. ఓ my God, నా కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ పెట్టినావా?
నీకోసం పిజ్జా పెట్టినాను నేను, నీకోసం ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టినాను నేను.
ఎవరు పెట్టిర్రు?
నేనే
డైట్లో ఉన్న తినా. దా
ఏది డైట్ చెటా కండలో ఉంటుంది.
దా కొద్దాం, నేనే కోస్తాను, పోయి
కొద్దాం కమిట్ అయ్యింది కదా, కొద్దాం.
దా.
Happy friendship day to us,
Happy six months anniversary.
Correct కొంచెం కదా.
happy friendship day to us. నవ్వుతామేంట్రా పక్కనే?
Okay okay cut cut cut.
మీ గాయత్రి ఫీల్ అవుతుందంట, ఫోన్ చేసింది చూడు.
ఇగో గాయత్రి, ఇగో గాయత్రి చేసింది.
ఏ మూతి గాయత్రి ఎందుకు ఫీల్ అవుతున్నావు?
హలో గాయత్రి, గాయత్రి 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 మీ గాయత్రి కూడా లైన్లో ఉంది.
హలో
ఈ పార్ట్ ఆఫ్ లో వన్ ఆఫ్ పార్ట్ ఆమె కూడా.
హలో గాయత్రి.
ఆ బేబీ,
ఆ బేబీ ఏడా ఊర్లో మరి తిరుగుతున్నావు బర్త్డే దగ్గర పెట్టుకొని? వీడేంటి నా కేకులు గీకులు కట్ చేపిస్తున్నాడు. యానివర్సరీ అంటే జల్దీ రా, గుద్ద వాళ్ళు ఏం చేస్తావు నువ్వు రాకపోతే ముందే చెప్తా.
నేను కూడా ఉన్నా, నేను కూడా ఉన్నా, కలిసే ప్లాన్ చేసాం మొత్తం.
ఎందుకు బూతులు మంచిగా మాట్లాడొచ్చు కదా.
మొత్తం మేము ముగ్గురం కలిసే ప్లాన్ చేసాం అది. కాకపోతే నేను లేను కదా.
నువ్వు కదా వాడిని లవ్ చేస్తున్నావు, నేను
ఏ ఇంకేమో చెప్పిరా నీకు లవ్ చేస్తున్నామని?
నువ్వు నాతో మాట్లాడకే, ఫోన్ పెట్టు.
ప్రేమ కోసమే అంటూ ఐసు పెట్టి చెయ్యలేవు నన్ను మోసమే.
గాయత్రి
మామ మీరందరు కావాలని చేసి ఎవరికి పెట్టామా కేకు?
ఎవరు బిడ్డ మొత్తం వేసిన నీకోసం వేసిన.
ఏమొద్దు మామ, తినేసి మామ. ఇగో మంచిగా మీ ఇద్దరు
ఒక్క నిమిషం మామ, ఒక్క నిమిషం, నేను ఒకటి అడగాలనుకుంటున్నా.
నాకోర్రి.
అడుగు.
నాకు పాస్ట్ ఉందని తెలిసి నువ్వు ఎందుకు నన్ను ఎంతగానో లవ్ చేస్తున్నావు?
నువ్వు నాకు మమ్మలాగా కేర్ చేస్తావు, మమ్మలాగా ముద్దుకుంటావు, నాకు అనిపించింది.
గీతంతో ఎప్పుడు జరిగింది? గీతంతో ఎప్పుడు జరిగింది మామ? నాకు అసలు సంబంధం లేదు, నాకు అసలు ఏం ఫరక్ పడదు. నేను ముంతం చేసేసినా నీకు బాధపడతాను చేసిన తప్ప నాకేం ఇంట్రెస్ట్ లేదు.
ఒకసారి సరే.
నాకు దూరం వెళ్ళు, నా దగ్గరికి రాకు.